సో ఇది one nought three Constitutional Amendment Act Ministry of Law and Justice నుంచి ఇది విడుదల చేయటం జరిగింది. రాజ్యాంగ సవరణ చట్టం జరిగిన తర్వాత సో ఆ చట్టానికి సంబంధించి నియమ నిబంధనల్ని Ministry of Law and Justice వాళ్ళు రూపొందిస్తారు. సో అట్లా ఈ one twenty four Constitution Amendment Bill pass అయిన తర్వాత one nought three Constitution Amendment యాక్ట్గా మారింది. ఆ యాక్ట్ మారిన తర్వాత అందులో నిబంధనలు ఏముంటాయి అన్నది ఈ లా అండ్ జస్టిస్ మినిస్ట్రీ వాళ్ళు రూపొందించారండి. అది విడుదల చేయటం జరిగింది. సో దీని ప్రకారం ఆర్టికల్ ఫిఫ్టీన్కి ఆర్టికల్ సిక్స్టీన్ ఈ రెండు ఆర్టికల్స్ని సవరణ చేశారు. హాయ్, సో ఎంతోమంది మన అభ్యర్థులు సో ఇతరులు కూడా వాళ్ళు one nought three Constitution Amendment Act pass అయింది సార్, ఇప్పుడు దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది పబ్లిక్ సర్వీస్ మీద అని తెలంగాణ మరియు ఆంధ్ర ఈ ప్రాంతంలోని అభ్యర్థులందరూ కూడా దీని మీద విశ్లేషణ అడుగుతూ వచ్చారు. మనం చెప్తున్నాం, సో దీన్ని ఇది ఏ విధంగా వన్ నాట్ త్రీ అంటే one twenty four Constitution Amendment Bill వెళ్తుందో దాన్ని అంచనా వేసుకుంటూ మనం వెళ్ళాలి తప్పితే ముందుగానే దీనికి ఒక డెడ్ ఎండ్ అని ఇది అని మనం చెప్పటం సాధ్యపడదు. ఇది ఏ టైంలో ఏ టర్న్ తిరుగుతుందో ఎవరికీ తెలియదు. సో ఎనీవే ఇప్పటి వరకు వచ్చిన సమాచారం న్యూస్ పేపర్లలో కూడా మీరు చూసిందే. So one nought three Constitution Amendment Act execute అవుతున్నది అని. సో ఇంతవరకు అయితే మనకు చాలా స్పష్టంగా తెలిసింది. రాష్ట్రపతి ఆమోదం పొందింది, signature. Constitution Amendment Bill bill number అని అడిగితే ఎగ్జామ్లో వన్ ట్వంటీ ఫోర్ అని ఆన్సర్ చేయాలి. అదే యాక్ట్ నెంబర్ అని అడిగితే one twenty four Amendment Bill sign అయిన తర్వాత one nought three Constitutional Amendment Act జరిగిందని చెప్పాలి. చట్టము అంటే నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టము. బిల్లు అని అడిగితే ఎగ్జామ్లో one twenty four Constitution Amendment Bill. ఇది ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకి, ఆర్థికంగా వెనుకబడిన వారికి రిజర్వేషన్స్ని ప్రతిపాదిస్తుంది. సో ఇది ఆల్రెడీ చట్టం పాస్ అయిపోయింది. పది శాతం వరకు గరిష్టంగా అంటే పది శాతము దాటకుండా పది శాతం లోపు వన్ పర్సెంట్ ఇచ్చుకో, టూ పర్సెంట్ ఇచ్చుకో, త్రీ ఇచ్చుకో, ఎంతైనా ఇచ్చుకో, కానీ పది శాతం వరకు గరిష్టంగా అనే పదాన్ని ఇక్కడ ఉపయోగించడంతో రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఇప్పుడు పది శాతము విద్య మరియు ఉపాధి అవకాశాలలో రిజర్వేషన్స్ ఇచ్చి తీరాలి. ఇంతవరకు ఎందుకు రాజ్యాంగంలో ఫిఫ్టీన్ క్లాస్ సిక్స్ని సిక్స్టీన్ ఆర్టికల్లో క్లాస్ని మార్చడం జరిగింది. సో ఈ మార్పు అన్నది తప్పనిసరిగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలి.
ఏ విధంగా అమలు చేయాలన్నది ఇక వారు వారు ప్రత్యేకంగా నిబంధనలు రూపొందించుకొని చేసుకునే అవకాశము రాజ్యాంగం కల్పించింది సమాఖ్య వ్యవస్థలో. ఇప్పుడు అమలు చేయాలా వద్దా అంటే ఏ రాష్ట్రానికి కూడా మినహాయింపు లేదు. రాజ్యాంగాన్ని అమలు చేయను నేను అనటానికి ఎవరికి హక్కు లేదు భారతదేశంలో. రాజ్యాంగంలో ఉన్నది తప్పనిసరిగా అమలు చేయి. ఇది కోర్టుకు వెళ్తుందేమో అండి, వెళ్ళినప్పుడు చూడు, నీకెందుకు బాధ, వెళ్ళినప్పుడు చూద్దాం అది ఏమొస్తుందో జడ్జిమెంట్, అవన్నీ తర్వాత కండిషన్స్. ఫస్ట్ ఉన్నది ఏమిటి? వన్ నాట్ త్రీ ఏమున్నది? విద్యా ఉపాధిలో రిజర్వేషన్స్ ఇచ్చావా? ఇవ్వలేదు. మరి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నావా నువ్వు? చెయ్యట్లేదు. సో తప్పనిసరిగా ఇక మీదట ఇది జరిగి తీరవలసిందే, అంతవరకు స్పష్టము. సో నెక్స్ట్ స్టేజ్ కోర్టుకి వెళ్ళి ఆ కోర్టు ప్లస్సా పాజిటివా నెగిటివా అనేది అది సెకండరీ, దాని తర్వాత ఇష్యూస్ ఇప్పుడే రావు. ఇప్పటి వరకు ఇది జరుగుతున్నది, ఇది అమలు కావాలి అన్ని రాష్ట్రాలలో. సో అట్లా ఈ వన్ నాట్ త్రీని మొదటిగా అమలు చేసుకున్న రాష్ట్రము గుజరాత్ రాష్ట్రం. న్యూస్ పేపర్లో మీరు అందరూ చదివేశారు దాన్ని. జరిగిన నియామకాలకి సంబంధం ఉండదు ఇది. కేవలం ఇక మీదట నోటిఫికేషన్స్ జారీ చేసినా, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఇట్లా డేట్స్ మెన్షన్ చేసినా ఆ డేట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు రివిజన్ చేయవలసిందే. సో అట్లా రివిజన్ చేయటం కోసం ఇప్పటికే గుజరాత్లో వన్ నాట్ త్రీ అమెండ్మెంట్ చట్టం మొదటిగా అమలు చేసిన రాష్ట్రం ఏది? ఇది కూడా బిట్స్లో రావచ్చు. అప్పుడు మీ ఆన్సర్ అవుతుంది గుజరాత్. ఇక్కడ ఒక బిట్టు. అదేవిధంగా గుజరాత్ ఇప్పటికే వాళ్ళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు నియామకాలు జరిగిన వాటి గురించి మాట్లాడట్లే, నోటిఫికేషన్స్ ఇచ్చి అండ్ జరగబోయే వాటి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఆపేశారు డేట్స్ని. ఇది న్యూస్ పేపర్లో మనకు తెలిసింది, అందులో ఉన్నదే నేను చెప్తున్నాను. సరిగా తెలంగాణ అభ్యర్థులకి ఇటు ఆంధ్ర అభ్యర్థులు ఎవరైతే మన అభ్యర్థులు ఉన్నారో అండ్ ఫ్రీక్వెంట్గా వీళ్ళు కాల్స్ కూడా వస్తున్నాయి, ఏమవుతుంది సార్ ఏమవుతుంది సార్ అండ్ అదే చెప్తున్నాం. జరిగేది నేను మీకు క్లియర్గా వివరించుకుంటూనే వస్తాను ఎప్పటికప్పుడు. మీరు ఏదైతే ప్రాసెస్ మంచి పీక్స్లో ఉన్నారు, ఇప్పుడు మనం ఒక ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాం. గతంలో అవుతుందా కాదా అన్న అధైర్యంలో ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు ఆ ఎగ్జామ్స్ మన అవన్నీ మన ప్రోగ్రాంలోకి రావటం వల్ల కాస్త ధైర్యం పెరుగుతుంది. దీన్ని ఇదే విధంగా కొనసాగించండి. ఇలా కొనసాగించడం వల్ల మనకు రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, డిలే అయినా ప్లస్ పాయింటే అవుతుంది, ఇన్ టైంలో జరిగిన ప్లస్ పాయింటే అవుతుంది. ఈరోజు కాకపోతే రేపైనా ఎగ్జామ్ రాయాల్సిందే ఎవరో ఒకరు అప్లై చేసుకున్నప్పుడు, రాయాలి అనుకున్నప్పుడు, ఉద్యోగం కావాలి అనుకున్నప్పుడు. సో దానికి దీని గురించి ఇక మనము ఆలోచించక్కర్లే. అయితే సో డౌట్స్ అనేవి ఎరేజ్ అవుతుంటాయి కాబట్టి దీన్ని మనము తెలియజేయాలి. రాష్ట్రాల్లో ఇప్పుడు ఏం చేయాలి? సో రాష్ట్రాలలో ఈ పది శాతం రిజర్వేషన్స్ ఏ విధంగా అమలు చేయాలి, దాని క్రైటీరియా ఏమేమి తీసుకోవాలి? సో సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఎనిమిది లక్షలని తీసుకున్నది. రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే బీసీ అని ఫైవ్ ల్యాక్స్కి లిమిట్ పెట్టినాయి. మరి వీళ్ళు కూడా ఆ క్రైటీరియా మార్చుకుంటారా అది. అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఇంకోటి ఇంకోటి ఏమి క్రైటీరియా తీసుకొని వాళ్ళు ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అని ఇవ్వాలి, దానికి సంబంధించి నియమ నిబంధనలను ఫస్ట్ రూపొందించుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నేను ఎకనామికల్లీ బ్యాక్వర్డ్. నేను ఎకనామికల్ బ్యాక్వర్డ్ అని నా అందరికీ నేను చెప్పుకోవటం కాదు, నన్ను ఎవరో ఒకరు సర్టిఫై చేయాలి అంతే కదా. అందరికీ నేను నా దగ్గర అది లేదు ఇది లేదని చెప్పుకుంటే చెల్లుబాటు కాదు కదా. సో సర్టిఫికేషన్ తెచ్చుకోవాలి. అది ఎంఆర్ఓ దగ్గర నుంచి తెచ్చుకుంటావా లేదా ఇంకో లీగల్ అథారిటీ దగ్గర నుంచి తెచ్చుకుంటావా అనేది నిబంధనలో నువ్వు తెలుపు. సో ఇలా ఒక పర్సన్ వస్తాడు, ఇవన్నీ డాక్యుమెంట్స్ ఇస్తే అతనికి నువ్వు ఈబీసీ సర్టిఫికేట్ ఇవ్వు అని గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి తెలియజేయాలి. అలా తెలియజేసినప్పుడు నాకు ఈబీసీ సర్టిఫికేట్ అనేది వస్తుంది. సో ఆ ఈబీసీ సర్టిఫికేట్ని నేను నోటిఫికేషన్ ఏదైతే ఎగ్జామ్ నోటిఫికేషన్ ఉంటుందో అందులో నేను ప్రొడ్యూస్ చేయాలి. సో అండ్ సో నేను ఈబీసీ కిందకి వస్తాను, ఇది డాక్యుమెంట్ నా దగ్గర రెడీగా ఉంది అని నేను చెప్పుకోవాలి. అట్లా కొత్త నిబంధనలని రూపొందించాలి. అలా ఈబీసీ వచ్చిన వాళ్ళకి ఆ రిజర్వేషన్స్ కేటగిరీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమల్లోకి వస్తాయి. ఫస్ట్ పాయింట్ ఇక్కడ అంటే రాష్ట్రము తప్పనిసరిగా ఇప్పుడు కొత్త నిబంధనలని రూపొందించుకోవాల్సిందే. సెకండ్, బీసీలకి వర్తించేది లేదా ఎస్సీ ఎస్టీలకి వర్తించే ఏజ్ రిలాక్సేషన్ అన్నది ఇప్పుడు అగ్రవర్ణాలలో ఈ ఎకనామికల్ ఆర్థికంగా వెనుకబడిన వారికి కూడా వర్తించే అవకాశాలు ఉంటాయి. ఎందుకు ఒకళ్ళకి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వటం ఇవ్వకుండా ఉండటం అనేది సరైనది కాదు. సో రిజర్వేషన్ బెనిఫిట్స్ అందితే అందరికీ అందాలి. సో ఈబీసీలోకి వస్తున్న వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ ఏజ్ రిలాక్సేషన్స్ కానీ అవన్నీ అందాలి, లేకపోతే లీగల్గా క్లాష్ ఏర్పడుతుందండి. వాళ్ళకి ఇచ్చి వీళ్ళకి ఎందుకు ఆపావు అన్నది మళ్ళీ ఒక ప్రశ్నార్థకము, అది మళ్ళీ ఇక డిలే అవుతుంది. అవన్నీ కాకూడదు. ఆల్రెడీ యూపీఎస్సికి సంబంధించి వాళ్ళు రిలాక్సేషన్స్ కానీ నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ కానీ మార్పు చేస్తున్నారని అన్ని న్యూస్ పేపర్స్లో మీరు చూస్తూనే ఉన్నారు. సో ఇక్కడ మళ్ళీ కొంత రిలాక్సేషన్ అనేది రావాలి. అలా రావటం వల్ల ఇక్కడ మరికొంతమందికి మరికొంతమందికి ఇప్పుడు ఎవరైతే ఓసీ అంటున్నారో వాళ్ళు ఏజ్ ఫార్టీ టూ అని ఆంధ్రాకి, ఫార్టీ ఫోర్ అని తెలంగాణకి ఉందో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎక్స్ట్రా బెనిఫిట్స్ అనేది అందుతాయి. ఇప్పుడు ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది అందుతుంది ఏజ్ రిలాక్సేషన్ వలన. ఫైవ్ ఇయర్స్ వీళ్ళకి కూడా ప్లస్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ బట్టి ఇది. సో ఈ విధమైన అంశాలన్నీ నువ్వు నోటిఫికేషన్లో మెన్షన్ చేయాలి. నోటిఫికేషన్లో మెన్షన్ చేయకుండా నువ్వు నోటిఫికేషన్ జారీ చేస్తే పబ్లిక్ సర్వీస్ కమిషన్స్, నేను ఏపీ గురించి అని మాట్లాడట్లేదు, ఏపీ కానీ టీఎస్పీఎస్సీ కానీ ఏదైనా పబ్లిక్ సర్వీస్ కమిషను నియామకం చేసేటప్పుడు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేయాలి. ఆ నోటిఫికేషన్ ప్రకారం వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ అది కౌంటర్ కేసు అవుతుంది. ఎందుకు అక్కడ లేని అంశాన్ని నువ్వెందుకు తీసుకున్నావు అని కమిషన్ అడుగుతారు. అందుకని ఇట్లా వచ్చింది, ఇవన్నీ చేయాలి అనుకుంటూ ఇటు వెళ్ళాలి.
నెక్స్ట్ ఆల్రెడీ ఇప్పటికే APPSC సంబంధించి రోస్టర్లు ఇచ్చారండి, దాన్ని ఉదాహరణగా తీసుకొని నేను చెప్తున్నా. సో దాంట్లో ఈబీసీ అనేది లేదు, మీకు బీసీ ఎస్సీ ఎస్టీ మాత్రమే ఉన్నది ఇప్పటి వరకు ఉన్న సందర్భాన్ని బట్టి. వన్ నాట్ త్రీ వచ్చింది కాబట్టి సపరేట్ కాలం ఇంకోటి రూపొందించి ఈబీసీ అని మార్చాలి. మళ్ళీ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఈ జనరల్ కేటగిరీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈబీసీలోకి ఎన్ని మారుతున్నాయి ఈ టెన్ పర్సెంట్లో భాగంగా, దానికి అనుగుణంగా జనరల్ ఎంత, ఉమెన్ ఎంత, ఈ రోస్టర్లో లిటిల్ బిట్ చేంజెస్ అనేది రావాలి. ఇవన్నీ రావాల్సిన ప్రక్రియలు, ఇవన్నీ జరగాలి జరగాలి ఇవన్నీ. నువ్వు కోర్టుకి వెళ్ళి ఆగుతుందా లేదా అదన్నీ కూడా ఇప్పటి సంబంధం లేదు. ఇప్పుడు ఏముంది రాజ్యాంగంలో చెప్పు అంటే ఆ కొత్తగా ఇది వచ్చింది, మరి చదువుతున్నాం కదా, మరి ఎక్కడ ఎగ్జిక్యూట్ అవుతుంది అంతవరకే. రేపు కోర్టుకి వెళ్తుంది కదండి అంటే రేపటి గురించి ఎందుకయ్యా నీకు, ఈరోజు చూడు, ఈరోజు అమలు చెయ్యి. సో సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లాంటి బెనిఫిషరీ ఇలాంటివి అందేటప్పుడు సాధారణంగా అభ్యర్థులందరికీ కూడా అన్వయించాలి, అది తప్పదు. సో అలాంటి సందర్భంలో మరి ఆల్రెడీ ముఖ్యంగా ఏపీపీఎస్సికి సంబంధించి నోటిఫికేషన్స్ ఇష్యూ అయినాయి కదా, మరి వాళ్ళది ఏమిటి అంటే ఇక్కడ గుజరాత్ ఎగ్జాంపుల్గా చూపిస్తే వాళ్ళు ఆల్రెడీ డేట్స్ పోస్ట్ పోన్ చేసుకున్నారు అండ్ కొత్త డేట్స్ గవర్నమెంట్ కొత్త రూల్స్ అవన్నీ నిబంధనలు చేసుకుని అన్నారు. మరి ఏపీపీఎస్సి పరిస్థితి ఏమిటి అంటే అది దాని మీద ఇప్పుడే మనం స్పష్టత ఇవ్వటానికి వీల్లేదు, అది క్లియర్గా మనమే చెప్పేస్తున్నాం. ఎందుకు అది గవర్నమెంట్ నుంచి రావాల్సింది. సో గవర్నమెంట్ నుంచి ఏమన్నా వస్తే మేము చెప్తాను. సో ఇదేమి గాలి వార్త కాదు, ఇది ఓపెన్గా డైరెక్ట్గా తెలుస్తూనే ఉన్నది. వస్తే ఇవన్నీ జరిగి తీరాలి. ఇక్కడ జరిగింది జస్ట్ కమిషన్ నుంచి పోస్ట్ పోన్ అయింది, తర్వాత గవర్నమెంట్ అక్కడ గవర్నమెంట్ కూడా ఇవన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ రీనోటిఫికేషన్ వస్తుంది అక్కడ గుజరాత్లో ఎగ్జాంపుల్కి. ఇక్కడ అన్ని రాష్ట్రాలు ఇవన్నీ చేయాలి, పద్ధతి అది, ఆ పద్ధతి ప్రకారం వెళ్ళాలి అక్కడ. లేకపోతే ఎక్కడ తేడా పడ్డా కానీ మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఆగుతుంది అది. సో అట్లాంటి కేసులు ఉండకుండా ఉండాలంటే నిదానంగా ఒక నీట్గా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తే అక్కడ ప్లేస్ అనేది ఆగదు అక్కడ. సో ఇదండి. సో మరి పోస్ట్ పోనా కాదా అన్నది ఇప్పుడు మనం చెప్పకూడదు. అది అభ్యర్థులందరూ సీరియస్ ప్రిపరేషన్లో ఉన్నారు, మీరు అదే కొనసాగించండి. రాకపో ప్లస్ అయింది అనుకోండి, అంటే కొంత రిలాక్సేషన్ మిగిలి కొంత మందికి రావటం ఆనందదాయకం వాళ్ళకి. కొంత డేట్స్ ముందుకు వెళ్తే అసలే గ్రూప్ వన్కి చాలా తక్కువ ఉన్నాయి అన్నారు, అయినా కానీ మనం ఒక పద్ధతి ప్రకారం ఒక స్ట్రాటజీ ప్రకారం తీసుకెళ్తున్నాం కాబట్టి భయపడాల్సిన పనేం లేదు అక్కడ. అలా వెళ్ళినప్పుడు కొంతమందికి ఇప్పుడే అయిన వాళ్ళకి కొంచెం బెనిఫిట్ అనేది ఉంటూ ఉంటుంది. సో ఏమైనా కానీ ఇప్పుడు సీరియస్గా ఉన్న వాళ్ళు అదే కొనసాగించండి. కొనసాగిస్తూ ఉంటే మీకు వచ్చే నష్టమేమీ లేదు. ఇన్ టైంలో జరిగితే వెళ్ళి రాస్తారు, అవునా కదా? ఇప్పుడు ఇవన్నీ ఏమీ జరగలేదు, గవర్నమెంట్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎగ్జామ్కి వెళ్ళిపోయింది.
తర్వాత సంగతి తర్వాత, కోర్టు గిట్టు తర్వాత చూద్దాం, ముందు పోనీ నడిపేసే బండి అన్నాడు. వెళ్ళిపోయింది. అయినా నష్టం ఏమీ లేదు, మనం ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్తున్నాం, జాబ్ కొట్టుకుని బయటకు వస్తాం. సరే రాజ్యాంగము దాని ప్రకారం మనం వెళ్దాము అని కొంచెం డిలే అయింది, అయినా నష్టం ఏమీ లేదు. సో ఇప్పటి వరకు స్లోగా వెళ్ళిన బండి ఒకసారి పికప్ అందింది కాబట్టి అదే పికప్ని కొనసాగిస్తూ ఉంటాం. ఎటు వచ్చినా కానీ ప్లస్గా ఉండేటట్టే నేను అన్నీ ఎప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటూ తీసుకొని వెళ్తున్నాను. ఎక్కడ డిమోటివ్ కాకూడదు మన అభ్యర్థులు. అట్ the same time లబ్ధి అందాల్సిన చోట ఖచ్చితంగా లబ్ధి అంది తీరవలసిందే, అందులో ఎట్లాంటి ఎగ్జామ్షన్స్ ఇవ్వటానికి వీల్లేదు. అందరికీ అవును కదా, ఇన్ని సంవత్సరాల నుంచి గాలి కూర్చొని చక్కగా వస్తున్నప్పుడు పిచ్చోళ్ళమా వదులుకొని అయ్యో పోతే పోయిందిలే అనుకోవటానికి రానియండి, వచ్చేది వస్తుంది. అందాల్సిన చోట అందాల్సిందే, స్ట్రాటజీ ఉండాల్సిన చోట స్ట్రాటజీ ఉండాల్సిందే, చదవాల్సిన చోట చదవాల్సిందే, అండ్ అప్డేట్ అవ్వాల్సిన చోట అవ్వాల్సిందే, ఎగ్జామ్లు రాయాల్సిన చోట రాయాల్సిందే. మన స్పీడ్లో ఒక్క సెకండ్ కూడా తగ్గే అవకాశము లేనే లేదు. మనం ఏ స్పీడ్తో వెళ్తున్నామో అదే స్పీడ్తో వెళ్తాం. అవసరమైతే ఇంకా వ్యూహాత్మకంగా ఇంకా ఇంకా ముందుకు తీసుకొని వెళ్తాం తప్పితే ఒక్క అడుగు కూడా వెనక్కి వేసే సమస్య లేదు. ఇందులో బెనిఫిట్స్ అందినాయా, ఇంకా కొత్తగా ఇంకా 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 వెళ్తాను. సో అభ్యర్థుల వాళ్ళకి కష్టపడిన వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలన్నదే నేను ఇంత కష్టపడి నేను మీకోసం కష్టపడుతున్నది. సో నేను ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాను. ఏమి ఇక్కడ గాలి వార్తలు లేవు, ఏమీ లేవు, డిమోటివ్ అవ్వటానికి కూడా ఏమీ లేదు. ఇక్కడ అన్ని మోటివేటింగ్ ఫ్యాక్టర్సే. ఎటు వచ్చినా కానీ ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాము అన్నది నేను ఇక్కడి నుంచి మన అభ్యర్థులందరికీ మెసేజ్ పంపుతున్నా. సో ఇక మీదట మీరు ఏమవుతుంది సార్, పోస్ట్ పోనా ప్రీ పోన్లా, ఈ ఫోన్లు ఏమీ అక్కర్లేదు. మీ స్ట్రాటజీ నేను ఇచ్చిన ప్రకారము రేపు జనవరి సెవెంటీన్త్న పంచాయత్ సెక్రటరీ ఎగ్జామ్ ఆల్రెడీ నేను ఇచ్చేసాను. అండ్ పద్దెనిమిదిన గ్రూప్ వన్ గ్రూప్ టూ రెండింటికి కూడా ఇచ్చేసాను. క్వశ్చన్ పేపర్స్ కూడా అయిపోతున్నాయి, అదే వెళ్తాం. And test test followed by explanation, దానికి సంబంధించిన మెటీరియల్స్ కూడా ఈ మీన్ టైంలో అప్లోడ్ అయిపోతున్నాయి మీకు. అండ్ క్లాసెస్ ఏమన్నా ఉంటే అవి కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. చక్కగా అదే పద్ధతిలో కొనసాగండి. ఓకే అండి, అందరికీ హ్యాపీ సంక్రాంతి, గుడ్ లక్.